అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మామూలు భూమి ఉన్నటువంటి రైతులకు, అలాగే కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారి కోసం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామని ప్రకటించినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకానికి డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇక వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి కొత్త రైతులకు కూడా అవకాశం కల్పించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఈ యొక్క పెట్టుబడి సాయం కోసం రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి మన ప్రభుత్వం కూడా 11 నెలల పాలన అయితే పూర్తి చేసుకోబోతోంది. ఈ నేపథ్యంలోనే రైతులకు ఇచ్చినటువంటి హామీలను, అలాగే మన కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి దీని ప్రకారం కొద్దిసేపటి క్రితం అంటే నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు భూమి ఉన్నటువంటి రైతులకు అనేక ప్రయోజనాలు అందుతూ ఉన్నాయని, మరి కౌలుకు అంటే వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులకు చాలా నష్టం జరుగుతోందని, వారికి మేలు చేయాలని చెప్పి cm Chandrababu Naidu గారు కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూమి ఉన్నటువంటి రైతులకు, అలాగే భూమి లేనటువంటి మరి ఈ విధంగా రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు డేట్ అయితే ఫిక్స్ అయింది. ఇక రైతులు తప్పనిసరిగా ఇవి చేసుకోవాలని చెప్పి చెప్పారు. అలాగే మనకు ఈ 3 ప్రూఫ్స్ కూడా తప్పనిసరిగా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలని, దానికంటే ముందు మీరు 3 పనులు చేయాల్సి ఉంటుందని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ను కూడా విడుదల చేస్తున్నట్లు కూడా ఆ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక చాలామంది అంటే గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా ఈ rythu bharosa, పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారని, మీరు rythu bharosa, పీఎం కిసాన్ కింద అర్హత లేనటువంటి రైతులను తొలగించేందుకు కూడా అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ పథకం ద్వారా కొన్ని లక్షల మంది మన ఏపీలో ఉన్నటువంటి 54 లక్షల మంది రైతులు అయితే లబ్ధి పొందబోతూ ఉన్నారు. మరి cm Chandrababu Naidu గారు కూడా ఈ విషయాన్ని ఆయన అసెంబ్లీ సాక్షిగా స్పష్టం చేయడం జరిగింది. రైతుల సంక్షేమాన్ని ప్రాథమికంగా గుర్తించి వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు మేము ముందుకెళ్తామని నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇక మామూలు రైతులతోనే కాకుండా కౌలు రైతులకు కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రకటించారు. ఇక మరింత సమాచారం తెలుసుకునే ముందు వీడియోను తప్పకుండా లైక్ చేయండి.
షేర్ చేయండి. పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని విధంగా నిన్న కేబినెట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రైతులకు ఈ యొక్క డబ్బుల విడుదల చేస్తామని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే మనకు బడ్జెట్ ప్రకటించారు. మరి ఈ బడ్జెట్లో కూడా మనకు దాదాపు రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్ల రూపాయలను కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్ల రూపాయలను అయితే కేటాయించింది. మొత్తం 9,400 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఆ డబ్బుల విడుదలకు డేట్ అయితే, అంటే గతంలో కూడా చెప్పారు మే నెలలో ఇస్తామని, మరి మే 5వ తారీఖు నుంచి కూడా ఈ డబ్బుల విడుదలకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులకు ఈ యొక్క పథకం ద్వారా గతంలో మనకు లబ్ధి పొందడం జరిగింది. rythu bharosa పీఎం కిసాన్ ద్వారా గత ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి 13,500 రూపాయలు అయితే ఇచ్చింది. మరి అప్పట్లో చాలామంది అర్హత లేకపోయినా కూడా, అంటే మళ్ళీ అర్హత అంటే రైతులే, కానీ ఇక్కడ మనకు చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకి ఇక్కడ ఎవరైతే మనకు అంటే పీఎం కిసాన్ ఇప్పటికే 2 ఎకరాల పైన ఉంటే పీఎం కిసాన్ వచ్చే అవకాశం లేదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలా రూల్స్ చాలా స్ట్రిక్ట్ చేసి దాదాపు 416 కోట్ల రూపాయలను అర్హత లేనటువంటి రైతుల వద్ద నుంచి కూడా రికవరీ చేయడం జరిగింది. మరి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం పట్ల కూడా నిజమైనటువంటి అర్హులకు, నిజమైనటువంటి రైతులకు మాత్రమే మేలు జరగాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే మనకు ఎక్కువ భూమి కలిగి ఉన్నా, ఇలాంటి వారందరినీ కూడా గుర్తించి వారిని ఈ పథకం నుంచి తొలగించి చిన్న సన్నకారు రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల కోసం నిన్నటి రోజున ఆయన మాట్లాడడం జరిగింది. మరి మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపేశారు. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా మరొక 20 రోజుల సమయం అయితే ఉంది మనకు, 20 నుంచి 25 రోజుల సమయం ఉంది ఈ యొక్క డబ్బులు రావడానికి. అప్పట్లోపు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ప్రభుత్వ లెక్క ప్రకారం 54 లక్షల మంది రైతులు ఉన్నారు. మరి 54 లక్షల మంది రైతులలో మనకు 43 లక్షల మందికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, అంటే వీళ్ళంతా కూడా 2 ఎకరాలు కలిగి ఉన్నటువంటి వారు అన్నమాట.
మరి ఇక్కడ 54 లక్షల్లో భాగంగా 43 లక్షల మందికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ యొక్క సాయం అయితే అందుతుంది. మరి ఇక్కడ ప్రభుత్వం మనకు ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే ఇప్పటికి కూడా అవకాశం ఉంది. మీరు నేరుగా మీ సేవా కేంద్రం లేదా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ అధికారుల ద్వారా మీ 1B xerox, Aadhaar card xerox, bank account xerox ఇచ్చి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైనా అప్లై చేసుకుని వారంటే అప్లై చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలను 3 విడతల్లో ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక పీఎం కిసాన్ ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ విడుదల చేసేసింది. కాబట్టి మరి పీఎం కిసాన్ ఏప్రిల్ నుంచి మనకు ఒకటో అంటే కొత్త సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి కొత్త ప్రభుత్వానికి సంబంధించిన కొత్త ఆర్థిక సంవత్సరం అనేది మొదలైందనమాట. మరి కొత్త ఆర్థిక సంవత్సరంలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు 3 విడతల్లో అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల కాలంలో మనకు పీఎం కిసాన్ 20 విడత, అలాగే మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత మొత్తం 7,000 రూపాయలు ఒక విడతకు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు టైము డేటు ఫిక్స్ చేసింది కాబట్టి ఏపీ ప్రభుత్వం మే నెలలో ఈ పీఎం కిసాన్ 20 విడత, అన్నదాత సుఖీభవ తొలి విడత వస్తుంది. మరి రెండో చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ రెండో విడత, పీఎం కిసాన్ 21 విడత కింద 7,000, ఇప్పటికీ 14, రెండు విడతల్లో 14,000 రూపాయలు అందుతాయి. మరి మూడో విడతలో పీఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ 4,000 రూపాయలు, ఇక్కడ 6,000 రూపాయలు అయితే అందుతాయి మూడో విడత కింద ప్రతి రైతుకు కూడా మొత్తం 20,000 రూపాయలు. ఈ విధంగా 3 విడతల్లో 4 నెలలకు ఒక విడత చొప్పున మనకు రైతుల ఖాతాల్లోకి మనకు జమ చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. మరి రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉన్నారు. మరి రెడీగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇక్కడ కొన్ని పనులను చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే మన ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా ముఖ్యంగా ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్లో మీ పేరు అనేది నమోదు చేయించుకోవాలి. ఈ క్రాఫ్ ఎందుకు అవసరం అంటే ఈ యొక్క పథకాల డబ్బులే కాకుండా ఇప్పుడు మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అక్కడక్కడ కూడా గతంలో కురిశాయి. అంతకుముందు ఖరీఫ్ సీజన్లో కూడా ఎక్కువ వర్షాలు వచ్చి వరదలు కూడా రావడంతో చాలామంది పంటలు అనేది నష్టపోవడం జరిగింది. మరి ఈ క్రాఫ్లో కనుక మీరు పంటను నమోదు చేసుకుంటే ఇక్కడ ఈ క్రాఫ్ జాబితా ఆధారంగా ఇలా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి మీరు పంటలు నష్టపోయినప్పుడు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని మీకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే మీకు ఇక్కడ అవకాశం కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఈ క్రాఫ్ అనేది నెంబర్ 1, మీరు ఈ క్రాఫ్ ఖచ్చితంగా చేయించుకోవాలి. ఇక రెండవది చూసుకుంటే మనకు ఈ డబ్బులు రావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే అందించడం జరుగుతుంది. మీరు నేరుగా మీ సేవా కేంద్రం ద్వారా లేదా rythu bharosa కేంద్రం ద్వారా ఈ యొక్క ఈకేవైసీ మీరు పూర్తి చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీకు ఇప్పుడు ఆల్రెడీ చాలామంది ఈకేవైసీ చేసుకున్నారు. ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో 50,000 పైచిలుకు మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం లెక్కలతో సహా చెబుతోంది. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వారంటే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్తో మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇది రెండోది. ఇక మూడోది చూసుకుంటే మనకు తప్పకుండా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి నేను ప్రతి వీడియోలో కూడా ఈ రైతు గుర్తింపు కార్డు కోసం అయితే చెబుతూ ఉన్నాను. మరి రైతు గుర్తింపు కార్డు ఎంత విలువైందో మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మీకు అనేక పథకాలను అయితే పంపిణీ చేయడానికి, అనేక పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వానికి అవకాశం అయితే ఉంటుందని ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. కాబట్టి మీరు ఈ రైతు గుర్తింపు కార్డును తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. మరి ఈ రైతు గుర్తింపు కార్డును 100% కనుక మన ఆంధ్రప్రదేశ్ పూర్తి చేస్తే అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఇక్కడ మనకు 600 కోట్ల రూపాయలు మన రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం అదనంగా కేటాయించి వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా, ఇన్పుట్ సబ్సిడీనే కాకుండా మనకు మరికొన్ని పథకాల ద్వారా కూడా మేలు చేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా ఎవరో ఒకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని ఒకేసారి, అంటే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ చివరి విడత ఎప్పుడైతే వస్తుందో ఆ చివరి విడతలో కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలనైతే జమ చేస్తారు. మరి దీనికి సంబంధించి జాబితా కూడా రూపొందిస్తూ ఉన్నారు. మరి గతంలో మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ యొక్క రైతులకు, కౌలు రైతులకు ఈ యొక్క rythu bharosa, పీఎం కిసాన్ ఇచ్చేవారు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా మీరు రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పేరు అనేది నమోదు చేసుకుంటే, మీరు ఈ యొక్క ఈ పోర్టల్లో కనుక మీరు కౌలు రైతులు అని చెప్పి నమోదు చేసుకుంటే మీకు ఒకేసారి సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎన్నో అవకాశాలను ఏపీ ప్రభుత్వం తీసుకురాబోతోంది రాబోయే రోజుల్లో. ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడి కొద్ది నెలలే అయింది, మనకు 11 నెలలు కావస్తుంది. మరి ఇప్పుడే మనం ప్రెజర్ పెట్టలేం ప్రభుత్వం మీద. ప్రభుత్వం అన్ని వ్యవస్థలను కూడా మేము సక్రమంగా చేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా మేము పాలన అందిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అనేక సార్లు ప్రకటించడం కూడా జరిగింది. మరి ఆయన ప్రకటించినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలను ఈ ఏడాది నుంచి మొదలు పెట్టడానికి శ్రీకారం చుట్టింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నకు కూడా మేలు చేస్తాం, అర్హత ఉన్న ప్రతి రైతు కూడా మనకు ఇబ్బంది లేకుండా మీరు యొక్క సాయాన్ని పొందొచ్చు అని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక వచ్చే నెల 5వ తారీఖు నుండి కూడా రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయం అయితే అందబోతోంది. నేను చెప్పినట్లు ముందుగా ఈ యొక్క పథకానికి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోండి. తర్వాత ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత ఈ క్రాఫ్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ మూడు ఉన్నవారికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. అలాగే మనకు ఎవరైతే పంటలు నష్టపోతారో రైతులు ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ప్రభుత్వం సాయం చేస్తుంది. హెక్టారుకు 17,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా ఇక్కడ సిద్ధమైనట్లు మనకు సమాచారం అయితే ఇచ్చింది. గోదావరి జిల్లాల్లో ఎక్కువగా దాదాపు 20 నుంచి 30 నియోజకవర్గాల్లో రైతులు తీవ్రంగా పంటలు నష్టపోయారు గతంలో. మరి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు డబ్బులైతే వేస్తూ ఉంది. మరి అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని వాటి ద్వారా అంటే వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, మనకు ఏదైతే విత్తనాల సబ్సిడీ కానీ, ఎరువుల సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా ఇచ్చి రైతులను ఆదుకుంటామని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఇది చాలా ఊరట కలిగించే ప్రకటన, మేలు చేసేటువంటి ప్రకటన కూడా. మరి ఇన్ని రోజుల పాటు కూడా ప్రభుత్వ సాయం కోసం రైతులు ఎంతగానో ఎదురు చూశారు. మరి వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారు. మరి ఇక్కడ తొలి విడత కింద మనకు ఒక్కొక్క రైతుకు ఇక ఈ విధంగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీరు ఇలా